Janasena Darsi నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట్ జనంతో మమేకమవుతున్నారు. జనంలోకి జనసేన తెలుగుదేశం పేరుతో నిర్వహిస్తున్న ప్రచార కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రంలో ఏర్పడే ప్రభుత్వం ప్రజల సమగ్రాభివృద్ధికి కృషి చేస్తుందని స్థానికులకు వివరించారు. నియంత ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడాలని గరికపాటి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.